సుప్రీంకోర్టు కొలీజియం ఈరోజు జరిగినటువంటి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. దేశవ్యాప్తంగా పదకొండు హైకోర్టులకు చెందినటువంటి ఇరవై ఒక్క మంది న్యాయమూర్తుల బదిలీలకు సిఫార్సు కూడా చేసింది. అందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, చాలా రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఎవరెవరు ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ అయ్యారో ఒకసారి తెలుసుకుందాం. మెయిన్గా చెప్పాలంటే మన తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి చెప్పుకోవాలనుకుంటే గతంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక న్యాయమూర్తి గారు చెన్నైకి బదిలీ అయ్యారు. ఆయన అప్పుడు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశాడు. తన కుమార్తె ఢిల్లీలో చదువుకుంటుంది, అదేవిధంగా ఏపీకి రాజధాని ఏది అని చెప్పేసి చాలామంది ఎగతాళి చేశారు అనేసి అనేక వ్యాఖ్యలు కూడా చేశారు ఆ వ్యక్తి, ఆ న్యాయమూర్తి గారు. అప్పట్లో ఆయన పేరు బాగా మారుమోగిపోయింది. అనేక తీర్పులలో కూడా ఆయన పేరు బాగా గట్టిగానే వినపడింది. ఎస్పెషల్ చెప్పాలంటే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి ఇష్యూలో ఆయన పేరు బాగా బాగా పేరు బాగా బయటకు వచ్చింది. తర్వాత ఆ న్యాయమూర్తి గారిని అప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి చెన్నైకి కూడా ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత కొంచెం అలానే నడుచుకుంటూ పోయింది. ఇప్పుడు ఏదైతే హైకోర్టు న్యాయమూర్తుల బదిలీలు జరిగాయో ఆ న్యాయమూర్తి గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కూడా ట్రాన్స్ఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి ఎవరెవరు ఎక్కడెక్కడికి బదిలీ అయ్యారో ఒకసారి తెలుసుకుంటే, న్యాయమూర్తి సుజోల్ పాల్ తెలంగాణ నుంచి కలకత్తా హైకోర్టుకి బదిలీ అయ్యాడు. తర్వాత న్యాయమూర్తి శ్రీ సుమలత కర్ణాటక నుంచి తెలంగాణ హైకోర్టుకి బదిలీ అయింది. న్యాయమూర్తి లలిత కన్నెగంటి కర్ణాటక కర్ణాటక నుంచి తెలంగాణ హైకోర్టుకి బదిలీ అయింది. గతంలో ఆమె తెలంగాణలోనే ఉండేది. తెలంగాణ నుంచి కర్ణాటకకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కర్ణాటక నుంచి తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అదేవిధంగా న్యాయమూర్తి అన్నిరెడ్డి అభిషేక్ రెడ్డి పాట్నా నుంచి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకే రాబోతున్నాడు. గతంలో అతను తెలంగాణలోనే ఉన్నాడు. తెలంగాణ నుంచి పాట్నాకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు మళ్ళీ పాట్నా నుంచి మళ్ళీ తిరిగి తెలంగాణకే వస్తున్నాడు. తర్వాత న్యాయమూర్తి బట్టు దేవానంద్, ఈ పేరు బాగా అమరావతి రైతులకైతే బాగా మైండ్లో ఉండే పేరు ఇది, బట్ బట్టు దేవానంద్. ఈయన గతంలో ఆంధ్రప్రదేశ్ న్యాయమూర్తిగా కూడా పనిచేశాడు. తర్వాత ఆయన్ని చెన్నైకి కూడా పంపించారు. ఇప్పుడు మళ్ళీ చెన్నై నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి బదిలీ జరిగింది. బట్టు దేవానంద్ ఈయనే అమరావతి రాజధానికి సంబంధించి ఒకే దఫాలో తీర్పు ఇచ్చేశాడు. అమరావతిలో అన్నీ ఉండాలా, కట్టడాలు విత్ ఇన్ త్రీ మంత్స్లోనే సిక్స్ మంత్స్లోనే కట్టడ కట్టడాలన్నీ కూడా కంప్లీట్ చేసేవాళ్ళని చెప్పేసి తీర్పు ఇచ్చేటువంటి న్యాయమూర్తి గారు ఈయన. తర్వాత సుప్రీంకోర్టు వార్నింగ్ ఇవ్వడం, తర్వాత పరిణామాలన్నీ కూడా మనకందరికీ కూడా తెలిసిందే. ఇలా మళ్ళీ బట్టు దేవానంద్ గారు మన ఏపీ హైకోర్టుకి రాబోతున్నాడు. కొంతమందికి కొంతమందికి ఆనందం, కొంతమందికి బాధ.
ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే అమరావతి రైతులకి, అమరావతి కోసం ఎవరైతే పాటుపడ్డారో, అమరావతిని రాజధానిగా ఉండాలని చెప్పేసి ఎవరైతే తాపత్రయ పడ్డారో వాళ్ళకందరికీ కూడా దేవానంద్ గారు అంటే చాలా అభిమానం ఎక్కువ. ఎందుకంటే దేవానంద్ గారు వాళ్ళ మనసులో ఆ విధంగా చొచ్చుకుపోయాడు. అదేవిధంగా అదే బట్టు దేవానంద్ గారు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వస్తున్నాడు.